Hi everyone, welcome to Vijju Hari Vlogs. మీరు చూస్తున్న ఈ మొక్క పేరు ప్యాషన్ ఫ్రూట్ అంటామండి ఇది, లేదా షర్బత్ క్రీపర్ అంటాము. దీని ఫ్రూట్తో మనం జ్యూస్ చేసుకోవచ్చు. ఈ ప్యాషన్ ఫ్రూట్ని మనం వేసవికాలంలో జ్యూస్ రూపంలో తీసుకోవడం వలన శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. ఉదాహరణకు మనం వాడే వెహికల్స్లో ఇంజిన్ ఆయిల్కి కూలెంట్ ఆయిల్ ఎలా ఇస్తామో అలానే మన శరీరానికి ఈ జ్యూస్ని మనం ఇవ్వడం వలన మన శరీరానికి ఇది కూలెంట్ ఆయిల్లా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనం ఈ ఫ్రూట్ జ్యూస్ తీసుకోవడం వలన జీర్ణశక్తి బాగా మెరుగుపడుతుందండి. బ్లడ్ ప్యూరిఫికేషన్ చేయడంలో కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇది. మనం చూసినట్టయితే ఈ ప్యాషన్ ఫ్రూట్లో రెండు రకాలు ఉంటాయండి ఇవి. ఒకటి వచ్చేసి కోలగా ఉండి బ్రౌన్ లేదా పింకిష్ కలర్లో ఉంటుంది. రెండవది రౌండ్గా ఉండి నిమ్మకాయలాగా ఎల్లోయిష్గా ఉండి ఉంటుందండి ఇది. ఈ రెండు రకాల ఫ్రూట్స్ కూడా మనం జ్యూస్ చేసుకోవచ్చండి. ఈ కాయ లోపల గుజ్జును మనం డైరెక్ట్గా తీసుకోవచ్చండి ఇది. ఈ ఫ్రూట్ని మనం జ్యూస్ రూపంలో తీసుకోవడం వలన మన శరీరానికి కావాల్సిన యాంటీ ఆక్సిడెంట్స్, ఫ్లావనాయిడ్స్, ఫైబరు మొదలైన ఎన్నో రకాలైన ఔషధ గుణాలను ఈ ఫ్రూట్ కలిగి ఉంటుంది. అందువలన మనం ఈ ఫ్రూట్ జ్యూస్ తీసుకోవడం వల్ల మన శరీరానికి కాకుండా మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వీడియోలో ఈ ప్యాషన్ ఫ్రూట్ మొక్కను గింజల నుండి, కొమ్మల నుండి మొక్కను ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ఈరోజు ఈ వీడియోలో మీకు ప్యాషన్ ఫ్రూట్ గురించి షేర్ చేశాను. మీకు ఈ ప్యాషన్ ఫ్రూట్ గురించి మరిన్ని విషయాలు తెలిస్తే కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.